నమస్తే, welcome to idtv. నేను మీ లక్ష్మి.
idtv మన ఉనికి మన వాణి.
40 ఏళ్ల పోరాటానికి ముగింపు. ఎస్సీ వర్గీకరణకు ఉభయ సభలు పచ్చజెండా ఊపాయి. మూడుగా విభజించిన ఎస్సీ కులాలకు కొత్త రిజర్వేషన్ విధానం. ఇక తెలంగాణలో సామాజిక న్యాయం మరింత బలపడనుందా? ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఏమన్నారో, కమిషన్ ఇచ్చిన కీలక సిఫార్సులు ఏమిటో తెలుసుకుందామా? సామాజిక న్యాయానికి అక్షర రూపం ఇవ్వాలనే లక్ష్యంతో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మరో కీలక అడుగు వేసింది. ఎస్సీ వర్గీకరణ కోసం జస్టిస్ షమీం అఖ్తర్ ఏకసభ్య కమిషన్ ఇచ్చిన నివేదికను శాసనసభ, శాసన మండలిలో ఆమోదించారు. జస్టిస్ షమీం అఖ్తర్ కమిషన్ మొత్తం 59 ఎస్సీ కులాలను మూడు వర్గాలుగా విభజించి రిజర్వేషన్లు కేటాయించాలని సూచించింది. ఇదే కాకుండా క్రిమీ లేయర్ ప్రతిపాదనను కమిషన్ సూచించినప్పటికీ తెలంగాణ ప్రభుత్వం దానిని తిరస్కరించింది. 3.5 దశాబ్దాలుగా ఎస్సీ వర్గీకరణ కోసం పోరాటం కొనసాగుతుంది. ఈ విషయంలో cm revanth reddy కీలక ప్రకటన చేశారు. దశాబ్దాల నాటి సమస్యకు శాశ్వత పరిష్కారం చూపించేందుకు మేము కట్టుబడి ఉన్నాం. త్వరలోనే దీనికి చట్టబద్ధత కల్పిస్తాం. అలాగే ఫిబ్రవరి 4వ తేదీన తెలంగాణ సోషల్ జస్టిస్ డేగా ప్రకటించాలి అని cm revanth reddy అన్నారు. కమిషన్ పరిశీలించిన అంశాలలోకి వెళితే రాష్ట్ర వ్యాప్తంగా 82 రోజుల పాటు కమిషన్ విచారణలు చేపట్టింది. 4750 ప్రజా వినతులు స్వీకరించింది. ఆన్లైన్, ఆఫ్లైన్ ద్వారా 8681 అభిప్రాయాలు స్వీకరించింది. మరియు 2011 జనాభా గణాంకాల ఆధారంగా సామాజిక, ఆర్థిక, విద్యా స్థితిగతుల అధ్యయనం చేసింది. గ్రూపుల వారీగా ఎస్సీ రిజర్వేషన్లు ఇలా: గ్రూప్ 1లో సామాజికంగా, ఆర్థికంగా, విద్యాపరంగా అత్యంత వెనుకబడినవిగా గుర్తించిన కులాలు 15. 2011 జనాభా లెక్కల ప్రకారం SC reservation సంఖ్య జనాభాలో వీరి శాతం 3.288%. ప్రస్తుతం వీరికి కేటాయించిన రిజర్వేషన్ శాతం 1%. గ్రూప్ 2లో మధ్యస్థంగా లబ్ధి పొందిన మాదిగతో పాటు 18 కులాలను పొందుపరిచారు. 2011 జనాభా లెక్కల ప్రకారం ఎస్సీ రిజర్వేషన్ల సంఖ్య జనాభాలో వీరి శాతం 62.748. ప్రస్తుతం వారికి కేటాయించిన రిజర్వేషన్ల శాతం 9%. గ్రూప్ 3లో మెరుగైన ప్రయోజనాలు పొందిన మాలలతో పాటు 26 కులాలను పొందుపరిచారు. 2011 జనాభా లెక్కల ప్రకారం SC reservation సంఖ్య జనాభాలో వీరి శాతం 33.963. ప్రస్తుతం వారికి కేటాయించిన రిజర్వేషన్ శాతం 5%. ఎస్సీ కేటగిరీలో పొందుపరిచినటువంటి మొత్తం కులాలు 59. జస్టిస్ షమీం అఖ్తర్ కమిషన్ ప్రస్తుతం వారికి కేటాయించిన మొత్తం రిజర్వేషన్ శాతం 15%. ఈ నిర్ణయంతో ఎస్సీ వర్గీకరణకు కొత్త దారి తెరుచుకుంది. రాష్ట్ర ప్రభుత్వం సామాజిక న్యాయాన్ని సమర్థవంతంగా అమలు చేసేందుకు ఇదే దేశవ్యాప్తంగా ఇతర రాష్ట్రాలకు కూడా మార్గదర్శకంగా నిలవనుంది. ఈ కంటెంట్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.